A lot from you, and more than working with you, we were like friends with you, which made us more comfortable with everything. So thank you so much, and thank you everyone also.
Okay, uh, I'll give it to Mohan sir. Thank you so much again for, for everyone.
Yes, thank you so much Vijay గారు. మరి మోహన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
నమస్తే అనంతపూర్. నా మాట వినపడుతున్నాయా? మీరు కాస్త పర్మిషన్ ఇస్తే రెండు నిమిషాలు నా మనసులో మాట చెప్పుకుంటాను. రాయలసీమ మాలూం తెరకో ఓ మేరా అడ్డా హై. ఇది మా హీరో గారి డైలాగు. ప్యాలెస్కి వెళ్ళినప్పుడు విలన్ దగ్గర మాట్లాడతారు. అలాంటి రాయలసీమ ప్రాంతంలో మా విజయోత్సవ సభ చే- చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ముందుగా నేను మా బాబీకి నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను, ఇంత గొప్ప సినిమాలో నాకు కూడా ఒక చిన్న భాగం ఇచ్చినందుకు. బాబీ సినిమాలు చాలా సినిమాల్లో నేను ఆ, అన్ని సినిమాల్లో నేను పనిచేసుకుంటూ వచ్చాను. బట్ ఈ సినిమా నాకు చాలా రూపం అది. ఆ సినిమా దేవుడు చేసిన మనుషులు, ఆ దివ్యమంగళ రూపం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీఆర్తో పనిచేసే అదృష్టం నాకు దక్కింది. ఈ సినిమాలో బాలయ్యబాబు గారితో పనిచేస్తూ ఆయన సీక్రెట్ ఒకటి పట్టేశాను. అది చెప్పేస్తాను, ఓపెన్గా చెప్పేస్తాను. మనం ఎవరితో అన్న కోపం వచ్చింది అనుకోండి మనకి ఎవరి మీద, కానీ మనసు చెప్పలేము. చెప్పకుండా మనసులో దాచుకుని లోడు పెంచుకుని వాళ్ళతో నవ్వుతూ మాట్లాడతాం. బాలయ్యబాబు గారు పటపటా తిట్టేస్తారు, అంటే అంతకుమించి ఏం లేదు. అక్కడికి లోడు దించేసుకుంటాడు. అంటే మనం పెంచుకుంటాం లోడు, ఆయన దించుకుంటాడు. అలాగే మనం ఎవరినైనా కలవాలి లేదు మనకి, వాళ్ళతో మనం ఎవరు చేద్దాం అనుకుంటే వాళ్ళని అబద్ధాలు ఆడతాం, వాళ్ళని కలవాలని లేదో చెప్పలేము.